హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ రోజున వచ్చేసి మనమైతే మా మిర్చి నారు ఏదైతే వేసుకున్నామో అక్కడ మట్టు దగ్గర రావడం అయితే జరిగిందండి. సో ఈ మట్టి వేసి మాకు దాదాపు యాభై రోజుల దాకా అయితే అవుతుంది. ఈ మట్టి వేసిన తర్వాత మాకు ఏ విధంగా అనిపించింది, అలాగే మా నారు ఏ విధంగా ఉందో అవి కూడా ఒకసారి మీరు చూపిస్తారు చూడండి. ఒక్కసారి మీరు కెమెరా చూడండి. సో ప్రజెంట్ మేము వేసుకున్న నారు అండి, ప్రజెంట్ వచ్చేసి మిరప రకం. ఇది వచ్చేసి ఒక నాలుగు రకాలు వచ్చేసి మనం అయితే వేసుకోవడం అయితే జరిగింది. ఈ మిరప నారు వచ్చేసి ఇప్పుడైతే మనమైతే తోట వేయడానికి అయితే రెడీ అయితే ఉందండి. ఒకసారి మీరు చూసుకోవచ్చు ఏ హైట్లో అయితే ఉందో. దాంతోపాటు మాకు కింద ఏదైతే వేర్లు ఉన్నాయో సో అవి కూడా కొంచెం బాగానే ఉన్నాయి కాబట్టి ప్రజెంట్ మేమైతే నారు వచ్చేసి అకాల వర్షానికైనా సరే తట్టుకుని మాదైతే కొంచెం బాగానే ఉంది. చాలామంది రైతులు ఏం చెప్తున్నారంటే వర్షానికి వచ్చేసి నారు పాడైపోయింది చెప్తున్నారు. సో మళ్ళీ నర్సరీ నుంచి తెచ్చుకోవాలా ఏందని చాలా చెప్తున్నారు. సో మేమేం చేసామంటే రెండు రోజులకి ఒకసారి, మూడు రోజులు ఒకసారి మేమైతే స్ప్రే చేస్తూనే ఉన్నామండి. మాకు దోమ కూడా కొంచెం తక్కువ అయితే ఉంది. ఇప్పుడు టూ డేస్ అవుతుంది మందు స్ప్రే చేయక. మళ్ళీ ఈరోజు స్ప్రే అయితే చేసుకుంటే పోలీస్ మందు అది మాకు దోమ కూడా క్లియర్ అవుతుంది. సో ఆకు వెనకాల మాకు ఎలాంటి ముడత లేదు, పై ముడత లేదు, కింద ముడత లేదు. అలాగే ఎరుపు కూడా మా ప్రజెంట్ వేసుకున్న ఏదైతే మిరప నార అయితే ఉందో అదైతే లేదంటే ఒకసారి మీరు చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మేమైతే ఒక రెండు ఎకరాల కోసం వేసుకున్న మిరప మట్టు. ఈసారి వచ్చేసి మేము వేసుకునే వెరైటీలు కూడా ఏమేమి ఉన్నాయి మా చేలో అయితే మీకు అయితే చూపిస్తాను. నారు వేసిన తర్వాత వచ్చేసి అంటే మేము వేస్తాం కదా, సో ఏ లైన్ ఎక్కడ దాకా వచ్చింది ఏందని మీకు డీటెయిల్గా చూపిస్తా. ఎందుకంటే ఈ సంవత్సరం వచ్చేసి మేము ఏదైతే పత్తి సాగు చేస్తున్నామో దాంతోపాటు ఇప్పుడు మీ మిరప పంట సాగు చేస్తున్నాం కదా, వాటికి సంబంధించిన ఒక్కొక్క వీడియో మన ఛానల్లో పెడదాం అనే ఉద్దేశంతో వీడియో చేయడం అయితే జరుగుతుంది. సో చాలామంది వచ్చేసి నిన్న నేను ఏదైతే వీడియో అయితే తీసానో పత్తి సాగు చేసే రైతు వచ్చేసి నిజంగానే బాగుపడుతున్నాడా లేదా అని చాలామంది చూడడం అయితే జరిగిందండి. దాదాపు ఒక పదిహేను వందల మంది దాకా అయితే చూశారు. సో దాంట్లో చాలామంది ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని అడిగారు. సో ఎందుకు మాట్లాడుతున్నానంటే దాంతో ఒక లాంగ్ వీడియో అయితే చేస్తున్నా. ఎందుకంటే ప్రతి రైతు వచ్చేసి వ్యవసాయం చేస్తున్నాడు, కానీ ఒకవేళ సన్నకారు రైతు వ్యవసాయం చేస్తే తనకు ఒకవేళ నష్టం వస్తే ఏం చేస్తాడు, దాని గురించి మాట్లాడడానికి కోసం ఒక వీడియో చేయాలని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే నా కళ్ళ ముందు ఒక మూడు సంఘటనలు అయితే జరిగింది. వాటిపైన వచ్చేసి నేను చాలా అంటే ఒక వారం రోజుల నుంచి నేను దాని మీద ఆలోచన చేస్తున్నాను. సో ఆలోచన వచ్చేసి నాకు వచ్చింది కాబట్టి కొంచెం రైతు కూడా చెప్పాలి ఉద్దేశంతో ఆ వీడియో చేయాలనుకుంటున్నాను. సో ప్రజెంట్ మేము వేసుకున్న నారైతే చూసుకోవచ్చు. ఆల్రెడీ మేమైతే కొన్ని కొన్ని చోట్ల పైన వచ్చే ఎగురు ఏదైతే ఉందో దాన్ని కట్ చేయడం అయితే జరిగింది ఇలా. సో ఇలా కట్ చేయడం వల్ల ఏంటంటే ఎదుగుదల అనేది ఆగిపోతుంది. మాకు కొంచెం ఒక టూ డేస్ వరకు ఆగిన తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు కాబట్టి మేము ఇలా కట్ చేసుకుంటున్నామండి. సో చాలామంది ఇప్పుడు ఇప్పుడు నేనే కాదు చాలా రైతులు ఎలాగే చేసుకుంటారు, ఇలా తెంపుకుంటారు కదా. సో ఇలా తెంపుకున్న తర్వాత ఏంటంటే ఈ ఎగురు అనేది రావడానికి ఒక టూ డేస్ టైం అయితే పడుతుంది కదా, అంతవరకు మన దుక్కి కూడా రెడీ అవుతుంది. సో దుక్కి వచ్చిన తర్వాత మనం వేసుకోవచ్చు. ప్రజెంట్ మేము వేసుకున్న వెరైటీలు కూడా చాలా అంటే చాలా బాగా అయితే మాకు జర్మినేషన్ అయితే రావడం అయితే జరిగింది. సో దాంతోపాటు ఇంకా చూసుకుంటే మా నారులో వచ్చేసి దోమ సమస్య అయితే చాలా తక్కువ అవుతుందండి, చూసుకోవచ్చు మీరు. దాంతోపాటు మాకు ఎలాంటి ముడతలు అయితే లేదు, ఇంకా ఏదైనా వేరుకుళ్ళుడు కానీ అట్లాంటి ప్రజెంట్ సమస్య అయితే లేదు కాబట్టి మనం బ్లూ కాప్ కూడా రీసెంట్గా స్ప్రే చేయడం అయితే జరిగింది కింద.
ఒకసారి అవి కనిపించట్లే వర్షానికి, కానీ మేమైతే చేసుకున్నాం. అలాగే వర్షం ఆగిన తర్వాత ఒక్కసారి కూడా కింద నీళ్ళైతే కట్టలేదు. సో ప్రతి ఒక్క రైతు ఏం చేయాలంటే ఇప్పుడు వర్షం ఏదోలాగా ఆగిపోయింది కాబట్టి ఇప్పుడు మన బోర్ నీళ్ళు కానీ బావి నీళ్ళు ఏదైతే ఉందో అవి వేసుకోవడం వల్ల వచ్చేసి చాలా ఉపయోగపడుతుంది. దాంతోపాటు ఏంటంటే ఒక బ్లూ కాపర్ ఏదైతే ఉందో మీకు తగ్గినంత వచ్చేసి మీరైతే వాటర్లో కలుపుకొని చి- కింద స్ప్రే చేసుకున్నా పర్లేదు, లేదంటే పై పైనుంచి స్ప్రే చేసినా పర్లేదండి. కంపల్సరీగా బ్లూ కాపర్ స్ప్రే చేసుకుంటే బాగుంటుంది. ఓకేనా? సో మేము వేసుకున్న నారు ఇలా ఉంది. ఇంకా మేము ఏమేమి వ్యవసాయం చేస్తున్నాం వాటికి సంబంధించిన కూడా ఒక్కొక్క వీడియో అనేది మన ఛానల్ తరఫున మీకు ఇవ్వడం అయితే జరుగుతుందండి.